ఈ శరీరంలో ఉన్న కొవ్వును కరిగించడానికి ఇంటిలో తయారు చేసుకోగలిగే పానీయాలు ఇవి. మీకు తేపులు రాకుండా చేస్తాయి ఈ 5 పానీయాలు. అవేంటో చూద్దాం. జీరా వాటర్. రాత్రిపూట ఒక గ్లాసు నీళ్ళలో ఒక స్పూన్ జీలకర్ర వేసి నానబెట్టి తాగండి ఉదయాన్నే. అండ్ వామ్ వాటర్, కొద్దిగా తేనె కలుపుకొని తాగితే మీ శరీరంలో ఉన్న విష పదార్థాలు మొత్తం బయటకు పోతాయి. మీకు రోగనిరోధక శక్తి వస్తుంది తేనె మరియు నిమ్మరసంతో. సోంపు టీ తయారు చేసుకోవచ్చు, గ్యాస్ ట్రబుల్ని నివారిస్తుంది. అల్లం మరియు తులసితో తయారు చేసినటువంటి కషాయం కొంచెం తేనె లేదా బెల్లం లేదా తాటి బెల్లం వేసుకొని తాగండి, మీ కడుపు శుభ్రపడుతుంది, యాంటీబయాటిక్ అవుతుంది. అజ్వాయిన్ వాటర్ అంటే వాముతో నీరు తయారు చేసుకొని తాగితే అది మీ గ్యాస్ ట్రబుల్ను నివారిస్తుంది. ఆరోగ్యానికి ఎంతో మంచిది. కడుపు శుభ్రంగా ఉంటే ప్రక్కనున్న మూత్ర వ్యవస్థ, అన్ని వ్యవస్థలు శుభ్రపడతాయి. దయచేసి తెలుసుకోండి.